మెదక్ జిల్లా ప్రజల చిరకాల కోరిక అయినటువంటి మెడికల్ కళాశాలకు ఢిల్లీ నుండి అనుమతి లభించడం మెదక్ జిల్లా ప్రజల కోరిక నెరవేరిందని మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. బుధవారం మెదక్ పట్టణంలోని పిల్లికొట్టలోని మెడికల్ కళాశాల భవనంను సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు పుష్పగుచ్చమిచ్చి అభినందనలు తెలిపారు. అనంతరం కేక్ను కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ మెదక్ జిల్లాను అభివృద్ధిలో ముందు వరుసలో ఉంచుతానని ఆయన తెలిపారు. అదేవిధంగా మెడికల్ కళాశాలకు అనుమతి కొరకు కృషి చేసిన జిల్లా కలెక్టర్కు మరియు రాష్ట్ర మంత్రివర్యులకు వారు కృతజ్ఞతలు తెలిపారు.
ఇట్లా లెవెలింగ్ కావాలి కదా సార్, తీసి ఇట్లా లెవెలింగ్ చేసుకుని.
అంతే, వాళ్ళు చేస్తారు. కన్స్ట్రక్షన్ అప్పుడు అది చేసేస్తారు. అది అదంతా కూడా మళ్ళీ యూజ్ అవుతుంది వీళ్ళకి.
ఒకటి మధ్యలో అక్వైర్ చేసి నర్సింగ్ కాలేజ్ కూడా ఇలా అకామిడేట్ చేసేస్తే
ఇక్కడ ఇది అక్వైర్ చేస్తే ఇది టోటల్.
మీరు జూములో వెనకకు వెనకకు
నాది కాదు, నువ్వు మాట్లాడుతున్నావు. నాదంట ప్రిన్సిపల్ ప్రిన్సిపల్.
మేము సూపరింటెండెంట్ పెడతాం, సూపరింటెండెంట్ గారు పేషెంట్లకు పెడితే మంచిది.
రికార్డింగ్ కాలే, రికార్డింగ్ కాలే.
మరి ఇవాళ మా మెదక్ ప్రజల చిరకాల కోరిక మరి నెరవేరడం జరిగింది. మరి దానికి ఆ భగవంతుడికి, మరి మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి మా ఆరోగ్య శాఖ మంత్రి గారికి, మా కలెక్టర్ గారికి, మా పూర్తి పూర్తి అధికారుల బృందానికి అందరికీ కూడా మరి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇదే కాదు, ఇంకా భవిష్యత్తులో ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసి చూపెట్టే విధంగా పనిచేస్తాం, చేతలలో చేసే చూపెడతామని చెప్పి మరి తెలియజేసుకుంటూ, మరి మా మెదక్ బిడ్డలు మరి ఒక డాక్టర్లు, ఇంజనీర్లు, మరి ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, మరి ఇంకెంతెంతో ఉన్నతమైన స్థానాలకి వెళ్ళాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వారికి ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా కానీ మేము అందించడానికి మరి ముందుంటాం. కాబట్టి ఇదే కాదు, ఏదున్నా అంటే ఇప్పుడు నర్సింగ్ కళాశాల కూడా మరి నర్సింగ్ కాలేజ్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి కలెక్టర్ గారిని కోరడం జరిగింది, నర్సింగు మరి ఇది రెండు కలిపి ఉంటే మరి బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి మరి కోరడం జరిగింది. వారు పరిశీలించి కూడా మరి తొందరలో సానుకూలంగా స్పందిస్తారని చెప్పి మరి ఆశిస్తూ, ఏదున్నా మాటలలో కాదు చేతలలో చేసుకుంటూ మెదక్ని అభివృద్ధిలో సేవా కార్యక్రమాలలో ముందుకు దూసుకుపోయే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ thank you, ధన్యవాదాలు.
సార్, మెడికల్ కాలేజ్ అనే పదమే రాలేదు సార్ అసలు.
మరి మా మెదక్ ప్రజల చిరకాల కోరిక మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయినందుకు మరి ప్రత్యేకంగా మరి ఆ భగవంతుడికి అందరికీ కూడా పేరు పేరున ఇంకొకసారి మరి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
Okay sir, thank you.